అనంతపురం జిల్లా శింగనమల, నార్పల మండలాల పరిధిలో చేపట్టిన మోటార్ బైక్, కారు రేసింగ్ పోటీలు ఆకట్టుకుంటున్నాయి. దక్షిణ dare cross country rally and bike race పేరిట బెంగళూరుకు చెందిన మోటార్ స్పోర్ట్స్ సంస్థ ఆధ్వర్యంలో ఈ రేసింగ్ పోటీలు నిర్వహిస్తున్నారు. 4 రోజుల పాటు పోటీలు నిర్వహిస్తుండగా మూడో రోజైన ఇవాళ డర్ట్ బైక్లు, కార్ల విన్యాసాలు ఆకట్టుకున్నాయి. శింగనమల మండలం మరవకొమ్మ క్రాస్ వద్ద గాలిమరలకు వెళ్లే దారిలో ఈ రేసును నిర్వహిస్తున్నారు. కొండ ప్రాంతాల్లో జరుగుతున్న రేసింగ్ను రైడర్లు, డ్రైవర్ల విన్యాసాలను వీక్షించేందుకు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, యువత తరలివచ్చారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, గోవా, తమిళనాడు, కేరళ, కర్ణాటక సహా ఇతర రాష్ట్రాలకు చెందిన రేసర్లు రేసులో పాల్గొంటున్నారు. 4 రోజుల పోటీలకు అనంతపురం జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్, ఎస్పీ జగదీష్ అనుమతులు ఇచ్చారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు.
3, 2, 1. 5, 4, 3, 2, 1.